దేవుని బిడ్డలారా, ఈ దినము లూకా 1:37 వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మరియతో గబ్రియేలు దూత మాట్లాడుతూ చెప్పిన మాటలివి. దేవుడు ఏ మాట అయితే మరి సెలవిచ్చినాడో ఆ మాట నిజముగా జరుగును అని మరియతో దూత చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎలిజబెత్కు కలిగిన కార్యమును చెప్తూ ఈ మాట మరియతో వివరిస్తూ ఉన్న సమయంలో అప్పుడు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక నేను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరియా దేవుని యొక్క మాటకు లోబడినందున అప్పుడు లోకరక్షకుడు ఆమె ద్వారా ఈ లోకమునకు వచ్చినాడని మనకు తెలుసు. పరిశుద్ధురాలైన మరియా గర్భంలో పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన జన్మించెను. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యము! దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవుని మాట ఏమాత్రము నిరర్ధకము కానేరదు. యేసయ్య ఏమంటాడంటే, భూమి ఆకాశము గతించును గాని నా మాటలు ఏనాటికి గతించవు. నిజమే, దేవుని మాట గొప్పది, జీవము కలిగింది. ఆ మాట నెరవేరే మాట. ఆయన మాట నెరవేర్చు యెహోవా అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన మాట యందు మనం నమ్మకం ఉంచాలి. ఆయన వాగ్దానమందు మనం విశ్వాసం ఉంచాలి. అట్లా చేసినట్లయితే దేవుని కార్యాన్ని మనం చూస్తాం. అసాధ్యమైన కార్యమని అనిపించవచ్చు, కానీ దేవునికి ఏది కూడా అసాధ్యమైనది కాదు అని మనము నమ్మాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అట్టి కృప, అట్టి కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్.